లేదండి. ఇప్పుడు ఈ బఫర్ జోన్ అని ఎఫ్టీఎల్ అని అంటున్నారు కదా, అయితే ఎఫ్టీఎల్లో మా కాలనీ అయితే ఏం లేదు, బఫర్ జోన్లో ఉంది. సో ఆ బఫర్ జోన్లో ఇళ్ళలో తీసేస్తాం అంటున్నాడు కదా, ఆ తీసేయడం వద్దు. ఇప్పుడు మాకు మూసి వల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటేనే కదా మీరు అవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు మూసి వల్ల మాకు ఏం ప్రాబ్లం లేదు, దానివల్ల ఏదైనా ఉంది, వాటర్ కూడా మాకేం రావు, మేము బాగానే ఉన్నాం. మాకు ఆ డెవలప్మెంట్ ఏం వద్దు, మాకు ఆయన గవర్నమెంట్ నుంచే వచ్చేది కూడా ఏం వద్దు, మా ఇల్లు మాకు ఉంచండి. ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నాం, మా పిల్లల స్కూల్ అక్కడే, మాదంతా అక్కడే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం సడన్గా కూల్ చేస్తే? అది మేము అనేది ఏంటంటే మా ఇల్లు మాకు కావాలి.
సో రౌండ్ రివర్ బోర్డుకి సంబంధించి కూడా మీకు స్టిక్కర్ ఏమైనా వేసారా ఇంటికి?
ఆహా, ఇవ్వలేదు. కాకపోతే అదే వేళ ఇంకా కొంచెం దూరంలో వేసారు. అంటే ఎఫ్టీఎల్ అని ఒకటి పెట్టారు కదా, అందులో ఉన్న వాళ్ళకి వేశారు. నెక్స్ట్ ఏంటంటే బఫర్ అని అంటున్నారు కదా, అంతవరకు రావద్దు అనేది మేము ఇక్కడికి వచ్చాము అంతే.
సో ప్రాపర్టీ అంటే ఇక్కడ స్టేబుల్గా కొన్నారా లేకుంటే రెంటెడా మీరు?
లేదు, కొన్నాం, 15 సంవత్సరాలకు ముందే కొన్నాం. అన్నీ బ్యాంకు లోన్ ఉంది, అన్నీ ఉన్నాయి, ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇంత నడుస్తున్నాయి, ఇంకా మా కాలనీలో డ్రైనేజ్ లైన్ ఇప్పుడు నడుస్తుంది. అన్నీ ఉన్నందుకే కదా వాళ్ళు అవన్నీ చేస్తున్నారు, లేకపోతే అవన్నీ ఎందుకు చేస్తారు?
సో అధికారులు ఎవరన్నా వచ్చారా మీ ఇంటికి, ఏమన్నా అడిగారా?
ఆహా, ఇప్పటివరకు ఏం రాలేదు. అంటే మేము ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాం కదా, ఇంక ఇప్పుడు రేపు మేడం వస్తానన్నారు కదా, అంతే. ఇప్పుడు ఫస్ట్ వీళ్ళని కలుసుకుందామని ఇక్కడి వరకు వచ్చాం, వీళ్ళకి చెప్దాం.
ఏం చెప్తారు గవర్నమెంట్కి కానీ సీఎంకి కానీ?
అసలు ఏముందండి, మాకు మా ఇల్లు మాకు ఉంచండి. ఇప్పుడు మీరు ఏదైతే డెవలప్మెంట్ చేస్తామంటున్నారో అది మూసిలోనే చేసుకోండి, అక్కడ చాలా ప్లేస్ ఉంది. ఇప్పుడు ఆ ప్లేస్నంతా వదిలేసి ఇక్కడ జరిగి ఇంతమందిని నాశనం చేయాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడిప్పుడు కొన్ని అన్ని లక్షల కోట్లు పెట్టి కొనుక్కున్నారు, రీసెంట్గా కొనుక్కున్నారండి ఇండ్లు. వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు లోన్ నడుస్తూ ఉంటుంది, ఇల్లు ఉండదు, మళ్ళీ ఇంకో ఇల్లు ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా ఇబ్బంది కదా. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళని రోడ్డుకు లాగుతున్నావు అంటే ఏంటి అసలు? ఇప్పుడు మేమంటే ఎవరో ఎవరికి తెలియదు, ఇప్పుడు ప్రపంచానికి తెలిసేలా చేసావు నువ్వు, అంత అవసరం లేదు కదా.